నరసింహం అంటే వీర వెంకట నరసింహం సామాన్యం కాదు ఈ బోర్డు పెట్టి ఇద్దరు కూతురు ఖర్చు లేకుండా చేసి పడేసాడు రండి ఏముందండి ముగ్గురు కూతురు అండి మొదటి బ్రహ్మచారి అద్దెకొచ్చి పెద్ద కూతురు రెండోసారి వచ్చిన బ్రహ్మచారిని రెండో కూతురు లేపుకెళ్ళిపోయింది ఇంకో కూతురుంది ఇంకో బ్రహ్మచారి కోసం ఎదురు చూస్తాను మీకేం పర్లేదండి మీకు పెళ్ళైంది పిల్లలు గేట్ ప్లాస్ అయిన ఇంటి వాను ఎవరది అద్దెంటికోసమేనా అవును సార్ మంచి అద్దెలు చూపించను మా సార్ అడిగితే తీసుకొచ్చాను నాకు అర్థమైపోయింది సార్ కొంచెం పెద్ద మీ చిన్నమ్మాయి ఎవరో కుమ్మకరణు రాలిపోతాయి ఇది పాప అని నా భార్య నా పెళ్ళం నా కర్మపత్ని నీ పేరేమిటి రామకృష్ణ నువ్వు బలేగున్నావు నీ మీసాలైతే మరీ నువ్వు తలహాయి మొగాడి కనిపిస్తే చాలు దీనికి పరాయి వని పట్టుకొని నీ మేసాలు బాగున్నాయి గడ్డాలు బాగున్నాయి అంటే ఒళ్ళు మండుకొస్తుంది నేను అసలే వీర వెంకట నరసింహాన్ని గర్జిస్తా గాండ్రేస్తా సర్లేండి జుట్టు పొడుగ్గా ఉన్నంత మాత్రాన జూలైపోతుందా పేరున్నంత మాత్రాన నరసింహం సింహం అయిపోతాడా చూడండి అందం అంటే అది మీరున్నారు ఎందుకు అలాగే కన్నావుగా ముగ్గురు కూతుడని నువ్వు లోపలికి తగలడు నేను వాళ్ళకి ఇల్లు చూపించొస్తా నువ్వు రండి ఇప్పుడు మా తాతల కాలం నాటి ఇది పెట్టు జాగ్రత్త చూసావుగా ఎండాకాలం వచ్చిందంటే చల్లగా ఉంటుంది శీతాకాలం వచ్చిందంటే వెచ్చగా ఉంటుంది ఏది కండిషన్ అనుకో ఎదురుగుండో సముద్రం ఏం గాలి ఏం గాలి అవును ఈ పిల్లాడు ఎవరు మా అబ్బాయి బయట పోతే చూడలేదా పెళ్లి అయిన వాళ్ళకి ఇవ్వనని చెప్పాను కదా అంత అన్యాయంగా మాట్లాడకండి ఆయన నల్ల చెప్పినంత అండి మూడు వేలు పైన చిల్లర ఎంత వస్తుందో తెలుసా అండి రెండు వేలు పాదం మంచిదండి ఎక్కడ పెడితే అక్కడ శుభకార్యం అంత దాకా ఎందుకండి మొదటి రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి కొడుకు ప్రమోషన్ వచ్చిందండి రెండో రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి అందరికి లోన్ సాంక్షన్ అయిపోయాయి మూడో రోజు అడుగు పెట్టాడండి అండి బాయ్ అడ్ల పెద్ద పెద్ద మంచి అయిందండి మరి ఏమనుకున్నారు అందుకే ఆ బస్లో ఉంది బాను బాను అయితే అద్దె వెయ్యి రూపాయలు ఏంటి అమ్మాయి ఇక్కడుంది ఇంకెక్కడ ఉంటుంది అది కాదండి పాప అమ్మాయి తండ్రి పోయాడు తల్లి ఎవరితోనో లేచిపోయింది ముగ్గురు తమ్ముళ్ళతో నానా ఇబ్బంది పడుతుంటే నేనే వంద రూపాయలు ఇచ్చాను నీకేమైనా సిగ్గు లజ్జ మంచి చెడ్డ ఉన్నాయా ఏంటి అమ్మాయిని అలా చెబుతున్నారు ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా పదహారు ఏళ్ళ నుంచి తెలుసు అది పుట్టి పదహారు ఏళ్ళు అయింది గనక నా కూతురు అయ్యా ఏమిటైంది చాలా అందంగా ఉంటే కాస్త అల్లరి చేశాను అవంతా ఇచ్చేయి అఘోరించావులే క్షమించవయ్యా ఏదో పసిపిల్ల చిన్నతనం ఆ వంద అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా ఎప్పుడు దిగిపోయినట్టే ఇల్లు నాకు నచ్చింది పోతే అసలు విషయం మర్చిపోయా నోనో ఉందిగా చాలు బాత్రూమ్ ఒక్కటే ఉంది అది కింద ఉంది చెంబు పట్టుకుని రోడ్డు మీద పడకుండా ఒక్కటైనా ఉంది సంతోషపడి రండి చెప్తాను ఇంకేం ఆలోచించదు క్షమించండి బాత్రూమ్ లో మీ అమ్మాయి ఉంది చూడకుండా తలుపు తెరిచి చూసేశాను పొరపాటు ఆవిడది కాదండి బాత్రూమ్ కి గొళ్ళెం లేదు అది చెప్పడానికే వచ్చాను ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా క్షమించండి అందుకే ఎవళ్ళ బాత్రూం వాళ్ళకు ఉండాలనేది సర్లేవయ్యా దెబ్బకి దెబ్బ తీస్తాను నువ్వు నన్ను చూసావుగా అలాగే నేను నిన్ను చూడకుండా వదులుతాను అనుకున్నావా మా బాత్రూం కి ఎక్కడెక్కడ బొక్కలు ఉన్నాయో నాకు తెలియదు అనుకున్నావా ఓరి దేవుడో ఎలాగూ చూసేశాడుగా అతనికే ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా అమ్మయ్యా నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది ఇది ఎక్కడి కొంపరా దేవుడా మగాళ్ళ శీలానికి అస్సలు రక్షణ లేదు గోడలకి చెవులుంటాయని విన్నాను కళ్ళు కూడానా